poonam Pandey అంటే పరిచయం అవసరం లేదు. వివాదాలతో స్టార్ అయిన పూనం మరణ వార్త ఇప్పుడు అందరినీ షాక్ కి గురిచేస్తోంది. ఇంతకీ పూనమ్ పాండే మృతికి కారణమేంటి? రెండు వేల పదమూడులో నషా సినిమాతో బాలీవుడ్లోకి అడుగుపెట్టిన పూనమ్ పాండే అనేక వివాదాలకు కేరాఫ్ అయ్యారు. ఆమె గర్భాశయ క్యాన్సర్ బారిన పడ్డారని, దానితో బాధపడుతూ తుదిశ్వాస విడిచారని ఈ రోజు అత్యంత బాధాకరమైనదిగా అభివర్ణిస్తూ చేసిన పోస్ట్ ఇప్పుడు పూనమ్ పాండే అభిమానులకు విషాదంగా మారింది. పూనమ్ పాండే సినిమాల కంటే ఎక్కువగా తాను చేసే వివాదాస్పద వ్యాఖ్యలతోనే పబ్లిసిటీ పొందుతూ వచ్చారు. గతంలో భారత్ వన్డే ప్రపంచ కప్ గెలిస్తే నగ్నంగా స్టేడియంలోకి వస్తానని ప్రకటించి ఫుల్ పాపులారిటీని సంపాదించుకున్నారు. ఇక తాజాగా పూనమ్ పాండే గర్భాశయ క్యాన్సర్తో మృతి చెందారన్న వార్తను ఆమె అభిమానులు నమ్మలేకపోతున్నారు. క్యాన్సర్ మహమ్మారిని తరిమికొట్టాలని ప్రభుత్వం ప్రయత్నాలు సాగిస్తున్న వేళ ఇలా జరగటం అందరినీ షాక్ కి గురి చేస్తోంది. నిన్న నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో గర్భాశయ క్యాన్సర్ పై వ్యాక్సినేషన్ డ్రైవ్ చేస్తామని ప్రకటించారు. మంత్రి నిర్మలా ప్రకటన చేసిన ఇరవై నాలుగు గంటలు అయినా కాకముందే పూనమ్ పాండే గర్భాశయ క్యాన్సర్తో తుది శ్వాస విడిచారు. పూనమ్ పాండే వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే ఆమె సామ్ బాంబేను వివాహం చేసుకుని కొంతకాలం అతనితో వీడియోలు, ఫోటోలతో హల్చల్ చేశారు. ఇక రెండు వేల ఇరవైలో పూనం అతనిపై గృహహింస ఆరోపణలు చేసి వార్తల్లో నిలిచారు. ఆపై అడపాదడపా సినిమాలు చేస్తున్న పూనమ్ పాండే చిన్న వయసులోనే క్యాన్సర్తో ప్రాణాలు కోల్పోయారు. ఇక కొద్ది రోజుల క్రితం పూనమ్ పాండే మాల్దీవుల షూటింగ్ అకస్మాత్తుగా రద్దు చేసుకున్న తర్వాత ఆమెపై దేశవ్యాప్తంగా ప్రశంసలు కురిశాయి. ఇలాంటి నటి ఇంత త్వరగా కన్ను మూయటం నిజంగా విచారకరం.